అనుదినము నీ వాత్సల్యమే నీతో అనుబంధమే పెంచెను. నీ దయ నా ఇష్టాలపై కృపాక్షేమమే కలిగించెను. అనుదినము నీ వాత్సల్యమే నీతో అనుబంధమే పెంచెను. నీ దయ నా ఇష్టాలపై కృపాక్షేమమే కలిగించెను. కృతజ్ఞతతో జీవింతును నీ కోసమే, సదా నడిపించుము నీ సేవలో. కృతజ్ఞతతో జీవింతును నీ కోసమే, సదా నడిపించుము నీ సేవలో. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. క్షేమాక్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. క్షేమాక్షేత్రమా నడిపించే మిత్రమా, విడిపోని బంధమా, తోడున్న స్నేహమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగయ్యున్న దివ్య తేజమా. మహిమను విడిచి నాతో నడిచే మహిమాన్వితమా, నా హృదిలో నిత్యము వెలుగయ్యున్న దివ్య తేజమా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా. విశ్వవిఖ్యాతుడా నా యేసయ్యా, నా నిత్యారాధన నీకే యేసయ్యా.
కన్నులెత్తి చూచెదా, కరములెత్తి వేడెదా, కూర్చుండి కోరెదా, కృపాసనమును చేరెదా. కన్నులెత్తి చూచెదా, కరములెత్తి వేడెదా, కూర్చుండి కోరెదా, కృపాసనమును చేరెదా. ప్రార్థన ప్రార్థన తండ్రికే ప్రార్థన, అనాథగాను చేయని
ఆపదలో ప్రార్థన, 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 యేసయ్యకే ప్రార్థన. ఆరోగ్యము ఐశ్వర్యము ఇచ్చేది ప్రార్థన, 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 ఆత్మలో ప్రార్థన, అభిషేకము అధికారములో ఇచ్చేది ప్రార్థన, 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 ఆత్మలో ప్రార్థన, అభిషేకము అధికారములో ఇచ్చేది ప్రార్థన. కన్నులెత్తి చూసెదా, కరములెత్తి వేడెదా, వచ్చింది కోరెదా, కృపాసనములో చేరెదా.
హలో, సేకరించబడిన కానుకల నిమిత్తమును ఈ మూడవ అద్భుత రాత్రి పరిశుద్ధాత్మ దేవుడే నిలువబెట్టుకునడం ద్వారా మనకు వర్తమానం అందించేటువంటి సేవకులు వారు రానైంటుండగా తగిన సమయానికి వారిని మన మధ్యకు క్షేమంగా నడిపించినట్లు గుప్పెళ్ళు విప్పి కానుకలు అర్పించినటువంటి ప్రతి ఒక్కరిని, వారి కుటుంబాలను, సంఘాలను ఆశీర్వదించినట్లు ప్రార్థించాలని వడ్లంక సిఆర్ గారు యోబు గారిని ఆహ్వానిస్తా ఉన్నాను.
ప్రార్థన చేసుకుందాం. కండ్లు మూసుకోండి. మహోన్నతుడా, మమ్మను కన్న తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. మీ ప్రేమ కనికరమును బట్టి నాయన ప్రభ, ఈ రూపాంతర దేవాలయము నాయన ప్రభ ఏర్పాటు చేసిన ఉపవాస ఉద్యమ పండుగలను నాయన ప్రభు నీ కృపతో మహిమతో 2 రోజులు పరిపూర్ణంగా మరి అందించుకుని మూడో రోజు కూడా పరిసర ప్రాంతాల్లో నాయన ప్రభ వాతావరణము పడినాను నీ బిడ్డల ప్రార్థన నాయన ప్రభ మీరు ఆలకించి నాయన ప్రభ వరసాన్ని ఆఫ్ చేసి ఘనముగా మూడో రోజుకి జరిగించుకుంటున్నందుకు నీకు పాదాభివందనాలు. జరుగుతున్న కార్యక్రమం అంతట్లో ఎంతమంది అయితే సహకారులుగా ఉన్నారో ఆర్థికంగాను శారీరకంగాను అందరినీ కూడా బలపరచండి నాయన. ఈ మూడవ రోజున నాయన ప్రభ మరి సేవా పరిచర్య నిమిత్తము గుప్పులు విప్పి కానుకరేసిన ప్రతి ఒక్క రస్తాలను దీవించి ఆశీర్వదించండి. రెట్టింపు ముప్పదంతులుగా అరదంతులుగా నూరంతులుగా ఫలింపజేయండి నాయన ప్రభు. తండ్రి, ఈ రోజు విషయంలో భోజనాల విషయంలో ఎంతమంది గుప్పులు విప్పారో, ఏ విధముగా ఏ రకముగా వేసుకున్నారు నాయన ప్రభ, నీకు పెట్టిన దానికి, పరిశుద్ధులకు చేసిన దానికి మనుషుడకు నువ్వు అన్యాయస్తుడు ఏమాత్రము కాదు కాబట్టి, జ్ఞాపకం చేసుకునే దేవుడు కాబట్టి అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ మూడవ దినముందు ఆయన వర్తమానికులుగా రాబోతుండగా ప్రయాణములుంటే క్షేమకరంగా నడిపించండి నాయన. వేదికను అలంకరించిన నాయన దైవ సేవకులను అందరినీ కూడా దీవించండి. గురుమడ్ల అధ్యక్షులను దీవించి ఆశీర్వదించండి. అలాగే నాయన ప్రభ మరి దొడ్డిపట్ల డెలిగేట్ గారిని బట్టి, దాసాయి గారిని, ప్యారస్ నాయన ప్రభ యలమంచిలి ప్యారస్ డెలిగేట్ గారిని బట్టి, పీసీసీని బట్టి, అలాగే ఆయా సంఘాల్లో సేవ చేస్తున్న మరి సేవకులు సిఆర్లను బట్టి, పీసీసీని బట్టి అందరినీ నీ హస్తాలకు అప్పచెప్తున్నాం. ఇంత గొప్పగా ఆయన కార్యక్రమాన్ని నడిపిస్తున్న సిఆర్ గారు సామ్యుల్ గారిని బట్టి, స్త్రీల సమాజాన్ని బట్టి, పెద్దలను పీసీసీ ఎల్సీసీని బట్టి, యవన బిడ్డలను బట్టి, నాయన ప్రభ సండే స్కూల్ బిడ్డను బట్టి, వారికి సహకరిస్తున్న అనుభవ జ్ఞానులు వృద్ధులందరినీ కూడా దీవించి ఆశీర్వదించి, ఇదిగో నాయన ప్రభు నీ సేవా నిమిత్తం వాడబడుటకు సహాయాన్ని అందించి మీరు మాత్రమే మహిమ పొందమని నీ కుమారుడు మా ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగునుగాక. ఆమేన్. త్రియేక దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రభువు పేరట నాతో పాటు వేదికపై ఉన్నటువంటి సేవకులకు, పెద్దలకు, నాయకులకు, ఆయా సంఘాల నుంచి వచ్చినటువంటి పిసిసి వారికి, ఎల్సిసి వారికి, కమిటీ మెంబర్స్లకు, ఇంకా ప్యారిష్లో ఉన్న సంఘాలతో పాటు దొడ్డిపట్ల ప్యారిష్లో ఉన్న సంఘములకు, దొడ్డిపట్ల సంఘానికి,
మానుకొండ శ్రీదేవి ఒక పల్లవి రెండు చరణాలు ఏమంటున్నారని చెప్పింది.
సాకావేరపేట నుండి వచ్చిన సంఘానికి, యలమంచిలి నుండి వచ్చిన సంఘానికి, పాలకుల నుంచి వచ్చిన సంఘం బిడ్డలకు, ఆయా స్థలాల్లో ఇక్కడ స్థలాభావం వల్ల ఉన్న స్థలంలోనే కూర్చున్న సేవకులు ఉంటే వారికి అందరికీ కూడా పేరు పేరున వందనములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ సమయంలో వర్తమానికులు వర్తమానం అందించడానికి ముందు మన రెండు ప్యారిష్ల డెలిగేట్ గారు ప్రస్తుతం ఈ 3 దినాలు మనకు ముఖ్య అతిథులుగా మన మధ్యకు వచ్చి ఉంటుండగా వారి గ్రీటింగ్స్ని క్లుప్తంగా మనం విందాం. ఆ గ్రీటింగ్స్ వినటానికి ముందు ఒకే చరణం. ఎవరు మానుకొండ శ్రీదేవి అంటే ఎవరమ్మా? ఒకే చరణం, పల్లవి ఒక చరణం పాడటానికి రావాలి. ఎవరిచ్చారో పేరు. అసలు ఈ ఆరాధన అయిపోయిన తర్వాత పల్లవి ఒక చరణం మాత్రమే.
నేనెవరు ఈ లోకంలో, నన్ను కన్న తల్లెవరు? కఠినమైన ఈ లోకంలో నన్నెవరు చేర్చారు? చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? నేనెవరు ఈ లోకంలో, నన్ను కన్న తల్లెవరు? కఠినమైన ఈ లోకంలో నన్నెవరు చేర్చారు? కఠినమైన ఆకలితో అలమటించిపోయాను, కరుణించి ప్రేమించి ఆకలి తీర్చేదెవరు? కఠినమైన ఆకలితో అలమటించిపోయాను, కరుణించి ప్రేమించి ఆకలి తీర్చేదెవరు? ఈ లోక చీకటిలో నా తోడు ఎవరున్నారు? ఈ లోక చీకటిలో నా తోడు ఎవరున్నారు? నా కన్న తల్లి ఉంటే నన్నాదరించేది. చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? నేనెవరు ఈ లోకంలో, నన్ను కన్న తల్లెవరు? కఠినమైన ఈ లోకంలో నన్నెవరు చేర్చారు? నా కొరకు ఈ లోకంలో సిలువపై మరణించావా? నా తల్లి కంటే నీవు నన్ను ప్రేమించావా? నా కొరకు ఈ లోకంలో సిలువపై మరణించావా? నా తల్లి కంటే నీవు నన్ను ప్రేమించావా? ఇన్నాళ్ళు ఈ లోకంలో కాపాడుతున్నావా? ఇన్నాళ్ళు ఈ లోకంలో కాపాడుతున్నావా? నా ఊపిరి నిలిచిపోతే నన్ను చేర్చుకుంటావా? చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? చెప్పయ్యా యేసయ్యా, నన్ను ప్రేమించేది ఎవరయ్యా? నేనెవరు ఈ లోకంలో, నన్ను కన్న తల్లెవరు? కఠినమైన ఈ లోకంలో నన్నెవరు చేర్చారు?
మంచిది. సమయంలో గ్రీటింగ్స్ తెలియచేయాల్సిందిగా మొదటగా దొడ్డిపట్ల ప్యారిస్ డెలిగేట్ గారు యేసుదాస్ గారిని ఆహ్వానిస్తూ ఉన్నాను.
వాటర్గా ఉంది ఇక్కడ, తొక్కేస్తున్నారు.
ప్రభునామ స్తోత్రాలు. నేటి రూపాంతర దేవాలయం వారు ఏర్పాటు చేయబడినటువంటి ఉపవాస ఉద్యమ మహాసభలకు మరి 3 రోజులు కూడా అధ్యక్షులు నడిపించినటువంటి ఆర్యపేట గురుమండల అధ్యక్షులు రెవరెండ్ ఎం పురుషోత్తమయ్య గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఆర్యపేట డెలిగేట్ గారు మిత్రులు శ్రేయాభిదాసులు మరి చక్రవర్తి గారు కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే దొడ్డిపట్ల ప్యాస్ ఆర్నెట్ డెలిగేట్ గారు విజయప్రసాద్ గారు కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అలాగే 4 ప్యారిస్ నుంచి వచ్చినటువంటి సిఆర్లుగా మరి మాతో పాటుగా పనిచేస్తున్నటువంటి మరి యోబ్ గారిని బట్టి, అలాగే సోనరాజు గారిని బట్టి, అలాగే రాజేష్ గారిని బట్టి, స్థానిక సిఆర్ గారు స్వామియాలు గారిని బట్టి కూడా నా ఒక హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. అలాగనే మరి 8 సంఘాల నుంచి వచ్చినటువంటి పిసిసి నెంబర్లు ఉన్నటువంటి మరి వేదిక మీద ఉన్నటువంటి ప్రసన్న కుమార్ గారికి, అలాగే వడ్లంకు వచ్చినటువంటి సోల్మాన్ గారికి, మధు గారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ 3 రోజులు కూడా మరి 8 సంఘాల నుంచి వచ్చినటువంటి స్త్రీల సమాజం వారికి, యూత్ బిడ్డలకు, సండే స్కూల్ బిడ్డలకు అందరూ కూడా మరి దొడ్డిపట్ల ప్యారిస్ పక్షముగా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నాను. మరి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ప్రేమతో నన్ను పిలిచినటువంటి రూపాంతర దేవాలయమైనటువంటి మరి ఎల్సిసి వారికి, పిసిసి వారికి, స్త్రీల సమాజం వారికి, యూత్ వారికి అందరూ కూడా నా హృదయపూర్వమైనటువంటి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంత గొప్ప కార్యక్రమం చేయాలంటే చాలా వ్యవధితో కూడినటువంటి పని, చాలా శారీరకముగా ఆర్థికపరమైనటువంటి పని. కాబట్టి ఎన్నో రోజుల నుంచి ఈ కూడుకలు చేయాలనేటువంటి వారి ప్రార్థన ఆలకించి, మరి ప్రార్థన ఆలకించిన రీతిగానే వాతావరణం కూడా ఈ ప్రాంతాన్ని ఇచ్చినటువంటి మొదటగా దేవాతి దేవునికి వందనాలు చెల్లిద్దాం. దేవుని స్తోత్రం. కాబట్టి ఉద్యమ మహాసభలు ఈ 3 రోజులే ఉద్యమమా, రేపటి నుంచి మనకు ఉద్యమం ఉంటుందో లేదనేటువంటిది ఈ రోజున మనం ఆలోచన చేసుకున్నప్పటికైతే రేపు చర్చిలోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఎంతమంది అయితే కూడా 3 రోజులు కూడా మీటింగ్కి వెళ్ళామో కాబట్టి రేపు ఆదివారం కాబట్టి అయితే ఎలా పోయినా పర్వాలేదని కనపడుతుంది. ఉద్యమం అనేటువంటిది 2 రకాలు కనబడుతున్నాయి. ఒకటి శరీర సంబంధమైనటువంటి ఉద్యమము, రెండోది ఆత్మ సంబంధమైనటువంటి ఉద్యమం కనబడుతుంది. ఈ రోజున భౌతికపరమైనటువంటి ఉద్యమం ప్రతి ఒక్కరు కూడా ఉన్నది, లోకములో ఉన్న వారికి ఉన్నది, అలాగే మందిరముకి వచ్చే వారికి కూడా భౌతికపరమైనటువంటి ఉద్యమంతో ఉన్నాం. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఉద్యోగము చర్చికి వెళ్ళిన వారు మాత్రమే ఉంటుంది. కాబట్టి అయితే భౌతికపరమైనటువంటి ఉద్యోగం ఏం కనబడుతుందంటే ఇలాగ సౌండ్ సిస్టమ్ ఉన్నప్పటికీ అలాగనే మనకున్నటువంటి వాగ్యాలు అనిచ్చినప్పుడు మాత్రమే భౌతికపరమైనటువంటి ఉద్యమంతో కూడా దేవుని స్తుతించే వారిగా కనపడతారు. కానీ ఆత్మ సంబంధమైనటువంటి ఉద్యమం కలిగినప్పటికైతే సౌండ్ సిస్టమ్ లేకపోయినా, డప్పులు వాద్యములు లేకపోయినప్పుడు కూడాను ఆత్మతోనూ సత్యముతోనూ కూడా తప్పనిసరిగా ఆరాధించే వారిగా ఉంటారు. దేవుని స్తోత్రము కలుగును గాక. కాబట్టి ఈ ఉద్యమం అనేటువంటిది ఒక సెల్కైతే కూడా రీఛార్జ్ చేసుకున్నప్పటికైతే కొన్ని గంటలు మనకు పనిచేస్తూ ఉంటుంది. ఈ రోజున 3 రోజులు కూడా ఉద్యమంలో దేవుని మాటలు అనేటువంటి మినిమం ఈ నెల ఈ సంవత్సరం అంతట్లోనూ కూడా ఇటువంటి ఉద్యమం కలిగి దేవుని మందిరంలో కలిగినటువంటి మనము ఉద్యమవంతులైన తర్వాత రాత్రి చెప్పినటువంటి సేవకులు బయటి వారిని మనం ఏం చేయాలనుకున్నప్పటికైతే వారు భౌతికమైనటువంటి ఉద్యమంతో బ్రతుకున్నటువంటి మనం వారిని ఆత్మ సంబంధమైనటువంటి ఉద్యమం కొరకైతే కూడా దేవుని మందిరం నడిపించినప్పటికైతే దేవుడు కోరుకునేటువంటి సత్య ప్రకారముగా మనము కూడా చేసినటువంటి పని కనబడుతున్నటువంటిది మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే సమయం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే మాకు కూడా ఇవ్వద్దని చెప్పాం. ఎందుకంటే ఇంత పరిస్థితి ఉన్నటువంటి కాలంలో టైం అనేటువంటిది చాలా ప్రాధాన్యతగా కనబడుతుంది. బైబిల్లో ఒక వచనం చదువుకున్నప్పటికైతే నేను ముగుస్తాకి ఇష్టపడుతున్నాను. యోబు గ్రంథము 22వ అధ్యాయము 21 వచనం చదువుకున్నప్పటికైతే, ఆయనతో సావాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగునే నీకు మేలు కలుగును.
ఆయనతో సహవాసము నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
ఈ రోజున ఎవరితో ప్రతి ఒక్కరితో కూడా సావాసం చేస్తున్నాం, ప్రతి ఒక్కరితోనూ కూడా తనే సావాసము కలిగిన వారముగా ఉంటున్నాం. అది మనకేమి కూడా ప్రయోజనకరమైనటువంటిది ఉండదు అనేటువంటిది మనకు తెలుస్తూ ఉంటుంది. అయినప్పుడు కూడాను చాలా సావాసాలు చేసే వారిగా కనబడుతున్నాం అని చెప్పాలంటే ఉండదు. లోకముతో సావాసం చేస్తున్నాం, వ్యక్తులతో సావాసం చేస్తున్నాం, క్రీస్తుకు విరుద్ధమైనటువంటి సావాసం చేస్తున్నాం. అవన్నీ కూడాను ఆత్మ కలిగినటువంటి సావాసం కలిగినటువంటిది నేను దిగజారినటువంటి స్థితికి తీసుకెళ్తాను. కానీ ఈ రోజున కనుక ఆయన అనగా ప్రభువుతో సావాసం చేసినప్పటికైతే నీకు ఏమి కలుగుతుందంటే మేలు కలుగుతుంది. దేవునికి స్తోత్రము కలుగును గాక.
ఆయనతో సావాసం చేసినప్పటికైతే, ఈ లోకంలో ఎంతమందితో సావాసం చేసినప్పుడు కూడాను అది మనకేమి కూడా ఉపయోగపడదు. కానీ ఆయనతో అనగా ప్రభుతో కనుక సహవాసం చేసినప్పటికైతే నీకు మేలు కలుగుతుంది, మన కుటుంబానికి మేలు కలుగుతుంది, మన గ్రామానికి మేలు కలుగుతుంది. కాబట్టి అయితే మనకు మేలు కలిగినటువంటి దానితో సావాసం చేసినప్పటికైతే మన ఆత్మీయ జీవితం కూడా ఉద్యమైనటువంటి స్థితిలోకి వెళ్తుంది. కాబట్టి అయితే అటువంటి రీతిగా మనం ఆత్మరీతిలో ఎదిగి ఫలింప చేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఈ సమయం ఇచ్చినటువంటి మరి అధ్యక్షులుగా నడిపించినటువంటి స్థానిక దైవజనులు కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తున్నాను.
ప్రేమించి చక్కటి శుభాలు అందించినటువంటి డెలిగేట్ గారికి అందరూ చప్పట్లు కొట్టి వారికి వందనాలు తెలియచేద్దాం. మంచిది. అలాగే మన స్థానిక ప్యారిస్ డెలిగేట్ గారు చక్రవర్తి గారిని కూడా వారి యొక్క శుభాలను తెలియపరచాలని ఆహ్వానిస్తూ ఉన్నాను.
దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. 3 రోజులు ఉపవాస ఉద్యోగ సభలు నిర్వహిస్తున్నటువంటి స్థానిక రూపాంతర దేవాలయము నేడు వారి సంఘం అంతటికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కార్యక్రమాన్ని నడిపిస్తున్నటువంటి దైవజనులు గురుమండల అధ్యక్షులు రెవరెండ్ ఎం పురుషోత్తమయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి మరి దొడ్డిపట్ల ప్యారిష్ డెలిగేట్ గారు ప్రియ మిత్రులు యేసుదాసు గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి స్థానిక ప్యారిష్ డెలిగేట్ ఆల్టర్నేట్ డెలిగేట్ గారు మరి జాన్ గారికి, అలాగే దొడ్డిపట్ల ప్యారిష్ ఆల్టర్నేట్ డెలిగేట్ గారు కానిటి విజయప్రసాద్ గారికి ప్రత్యేకమైన వందనాలు. అలాగే వేదికను అలంకరించినటువంటి 4 సంఘాల యొక్క సిఆర్ గారు మరి యోబు గారు, సువర్ణరాజు గారు, రాజేష్ గారు, అలాగే స్థానిక సంఘ సిఆర్ గారు సామీల్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. అలాగే మరి వేదిక మీద ఉన్నటువంటి మరి పిసిసి మెంబర్లు ప్రసన్న కుమార్ గారు, అలాగే మరి మధుసూదన్ గారు, మరి బుంగ జాన్ గారు, బుంగ సాల్మన్ గారు దూరాన్ని ఉన్నారు, మధు గారు, మరి వీరందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎంతమంది ఇక్కడుండి మరి వాక్యాన్ని అందిస్తూ పాటలు పాడుతూ ఉన్నా మరి ఎదురుగుండా మీరు ఉండి మరి ప్రేమతో చెప్పేవన్నిటి కూడా ఆలకిస్తున్న మీ అందరికీ కూడా మరి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి చక్కని కార్యక్రమాన్ని స్థానిక సంఘం ఏర్పాటు చేసి ఉన్నది. వారిని బట్టి మరి స్త్రీల సమాజం వారి సంఘ పెద్దలను అలాగే యూత్ వారిని కూడా ప్రత్యేకంగా వారిని అభినందిస్తూ ఉన్నాను. మరి చక్కటి కార్యక్రమాన్ని మరి ఈ సంఘము జరిపిస్తుందంటే మాటలు కాదు, చాలా మరి వ్యయ ప్రయాసలతో కూడుకున్నటువంటి విషయము. మరి వారు ఒక మాట రాశారు ఒక పాంప్లెట్ మీద. ఏం రాశారు? యోవేలు 2వ అధ్యాయము 12వ వచనము రాయబడి ఉంది. ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, అంటే ఇప్పుడైనా అని ఒక మాట రాయబడి ఉంది ఇక్కడ. ఇప్పుడైనా అంటే ఇంతకుముందు మనం ఉపవాసం లేమా అంటే ఉపవాసం ఉన్నాం, కానీ మనం ఏ రకంగా చేస్తామన్నది మనకు తెలుసు. కాబట్టి దాని గురించి ఇక్కడ ఎత్తి చూపుతూ ఉన్నాడు. ఇదే మాటను గురించి ఆలోచన చేసినప్పుడు మనం చేస్తున్నటువంటి ఉపవాసాలు చాలా చక్కగా చేస్తూ ఉంటాం. జకరియా గ్రంథంలో మరి 7వ అధ్యాయం 5వ వచనంలో అంటూ ఉంటాడు కదా, మీరు చేస్తున్నటువంటి ఈ ఉపవాసములన్నీ కూడా నా మీద మరి ప్రేమ కలిగే చేస్తున్నారా అంటాడు. అంటే మనం చేసే మరి ఉపవాసాల్లో మరి ఏదో ఒకటి లోపించిందని మనం గ్రహించుకోవాలి. అంటే మనము ఆయనకి ఇష్టపూర్వకముగా మనం ఉపవాసము చేయట్లేదు. దాని గురించే మరి మొట్టమొదటి రోజు దైవజనులు చక్కగా మరి వివరించడం జరిగింది. ప్రభునందు ప్రియమైన వారులారా, కాబట్టి అందుకనే అంటున్నాడు, ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి, అంటే ముందుగా మీరు మారు మనసు పొందండి, ఉన్న స్థితి నుంచి మారు మనసు పొంది మరి దేవునికి సమీపముగా ఉండమని మరి చెప్తున్నటువంటి విధానాన్ని బట్టి మనం ఆలోచన చేయవలసిన వారమై ఉన్నాము. మరి ప్రతి సంవత్సరము కూడా మరి నేరేడుమిల్లి వారు చక్కటి ఉపవాస కూడికలు జరుపుతూ ఉన్నారు. చాలా సంతోషకరమైనది. ఎంతోమందిని మరి దేవుని రాజ్యమునకు వారసులు చేయాలని వారు కల్పిస్తున్నటువంటి సంకల్పము చాలా గొప్పది. కాబట్టి ఈ సంఘాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను. ఇంకనూ ఉజ్జీవ కూటములు చాలా మరి గ్రాండ్ లెవెల్లో జరిపించే భాగ్యం దేవుడు ఈ సంఘానికి దయచేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఉపవాసం చేసేటప్పుడు చాలా భక్తి శ్రద్ధలతో చేయాలి. ఏదో మనం ఆర్భాటంగా చేయటం కాదు, కానీ చాలామంది మరి చేశామన్నట్టు వారి ముఖాల్లో కనపడుతూ ఉంటుంది. అది కనపడకుండా చక్కని ఉపవాసాన్ని మరి దేవునికి ఇష్టమైన ఉపవాసాన్ని చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ పాత నిబంధనలో మనం చూసినట్లయితే ఈ ఉపవాసం అనేది ఆచారబద్ధంగా కనపడుతూ ఉంటుంది. అదే మరి క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఈ ఉపవాసం అనేది మన ఆరాధనకి ఆద్యమైనదనే విషయాన్ని మనం గ్రహించుకుని మరి ఉపవాసము దేవునికి ప్రీతికరముగాను మనకు ఆశీర్వాదకరముగాను సంఘాలకు ఉద్యోగము కలిగించే విధంగాను జరిగించడానికి మరి ప్రతి ఒక్కరూ మరి పాటుపడాలని ప్రత్యేకించి ఈ సంఘాన్ని అభినందిస్తూ మరి నిర్వహిస్తున్నటువంటి వారు ప్రేమతో ఆహ్వానించిన మరి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన దైవజనులను బట్టి మరి వందనాలు తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను.
మన స్థానిక డెలిగేట్ గారికి కూడా మనం కరతాళ ధ్వనులతో వారికి కృతజ్ఞత తెలియ.